నిజంగా రాప్తాడులో సామాజిక సాధికార బస్ యాత్రలో అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కులాలకు జగన్మోహన్ రెడ్డి పెద్దపీట వేసి ప్రజల్లోకి మళ్ళీ కూడా మన ప్రభుత్వం పథకాల గురించి జనాల్లో స్పష్టంగా వివరించాలనే ఆలోచనతోనే నియోజకవర్గాలుగా అని బస్ యాత్ర వచ్చిన తర్వాత నిజంగా రాప్తాడు నియోజకవర్గంలో దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాలు కరువు కాటకాలతో కూడిన సమస్య పెనుగొండ నియోజకవర్గం నుంచి చాలా దారిద్ర్యంగా పరిస్థితులు ఏర్పడిన చరిత్ర మన అందరికీ తెలిసిన విషయమే. నిజంగా తెలుగుదేశము కొద్దిగా గ్రామాల్లో కొద్దిగా వాళ్ళ బీసీ ఎస్సీలందరినీ అంటే రాజకీయంగా ఎదగనీకోకుండా అంటే లేనిపోని ప్రభుత్వమైన ఆరోపణలు వేయడానికి గ్రామాల్లో వాళ్ళ నీళ్ళు పెట్టుకున్న తర్వాత వాళ్ళు జీర్ణించుకోలేక ఈ జగన్ చేసే ప్రభుత్వ పథకాలు, ఈ నియోజకవర్గంలో ప్రకాష్ రెడ్డి చేసే అభివృద్ధి కార్యక్రమాలు వాళ్ళు నోసుకోలేక దాన్ని రకరకాలుగా పెట్టి చిత్రీకృతులు చేసి ఈనాడు పేపర్ను అడ్డం పెట్టుకొని రకరకాలుగా రాయడం ఇది సమంజసం కాదని నేను పరిటాల సునీతమ్మకు మళ్ళా స్పష్టంగా చెప్తాను. నియోజకవర్గంలో ఎక్కడైనా కానీ ప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యే నాలుగున్నర సంవత్సరాల పైసలకైనా కూడా ఎక్కడైనా కానీ ఒకవేళ తెలుగుదేశం లీడర్లను కానీ ఇబ్బంది పెట్టి సామాన్యమైన ప్రజల్ని ఇబ్బంది పెట్టి ఎస్సీ ఎస్టీలు కేసులు కట్టి నియోజకవర్గం ప్రశాంతంగా ఉంది. దాదాపుగా రామగిరి మండలంలో ఏ పోలీస్ స్టేషన్ కూడా ప్రశాంతంగా ఉంది. పోలీసులు కూడా నిజంగా ఇలాంటి పాలన కోరుకుంటానని చెప్పి కూడా మళ్ళా పదే పదే నిజంగా ఈ దీన్ని ఆసరా చేసుకొని పరిటాల సునీతమ్మ మళ్ళీ ఎవరో నారాయణ స్వామి అంట, బీసీసీఎల్ అంటే, ఎస్సీసీఎల్ అంటే అంటే జీతగాలని మళ్ళీ కూడా కట్లు జీతగాళ్ళకి ఇచ్చి కట్లు జీతగాల ద్వారా మళ్ళీ ఈ ప్రెస్ మీట్లు పెట్టడం, వాళ్ళపైన ప్రకాష్ రెడ్డి పైన లేనిపోని ఆరోపణ చేయడం, వాళ్ళ ఆర్థిక అభివృద్ధిని బాగా సంపాదించుకున్నాడని చెప్పడం వల్ల ఇది ప్రజలు నమ్మే కథ నిజంగా అయితే ఏమాత్రం లేదమ్మా. నువ్వన్నా వాస్తవంగా ఇరవై ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నిజంగా నియోజకవర్గం కానీ ప్రజలు కానీ ఏమాత్రం కూడా నువ్వు పట్టించుకోకుండా చరిత్ర నీకు ఆల్రెడీ తెలుసు. నిజంగా ఈరోజు మళ్ళీ ఎలక్షన్ దగ్గరకు వస్తే తలకే ప్రజల్లోకి లేనిపోయిన అబద్ధాలు తీసుకొని నీకు కమ్ములు పెడతాం, కడియాలు పెడతాం, మేము మళ్ళీ అభివృద్ధి చేస్తాం నియోజకవర్గానికి, మేము మళ్ళీ ఎమ్మెల్యేగా కావడం సరైన పద్ధతి అని చెప్పేసి జనాల్లోకి పోవడం నీకు సరైన పద్ధతి కాదు. అబద్ధాలు అయితే జనాల్లో చెప్పడం నీకు నిజమైంది కాదని మేము సభామూలకంగా కూడా మళ్ళీ మేము చెప్తున్నాం. నిజంగా అది ఏదన్నా ఉంటే వాస్తవాలు ప్రకాష్ రెడ్డి కానీ వాళ్ళ అన్నగారు ఎక్కడన్నా అవినీతి చేసినట్లు నీకు ప్రూఫ్లు అయితే రామగిరిలో కానీ నసనకోటలో ప్రజాకు ప్రజాకోర్టు పెడదాం, ప్రజల్లే పోదాం. ప్రజల్లే పోతే ఈ జిల్లాలో మీకుండే ఆస్తులు తూరి బహిర్గతం చేయి. ప్రకాష్ రెడ్డి వాళ్ళ ఆస్తులు సంపాదింటే బహిర్గతం మేము చేస్తాం. మా ఎమ్మెల్యే తరపున మేమే లిస్టు తీసుకొచ్చి ఎక్కడైనా వాళ్ళకి కోట్లాది రూపాయలు సంపాదించిన ప్రూఫ్ చేస్తే మేము కూడా నిజంగా ప్రజల్లోకి తీసుకొస్తాం. ఈరోజు నియోజకవర్గంలో స్వేచ్ఛ అనేది తీసుకొచ్చినాడు ఎవరు? ప్రకాష్ రెడ్డి తెచ్చినాడు కానీ ఎవరు తేలే. నిజంగా ప్రశాంతంగా జీవించే రా ఈ నియోజకవర్గంలో ఈరోజు మళ్ళీ కూడా నువ్వు సమస్యలు తీసుకొచ్చి సమస్యలు పెట్టడం అంటే ఇది నీకు సరైన పద్ధతి కాదు. ఇప్పుడైనా జనాలు నిజంగా రాప్తాడు నియోజకవర్గంలో ప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యే అభివృద్ధి చేసినాడు, సొంత నిధులతో అభివృద్ధి చేసినాడు, ప్రశాంతంగా ఉందప్ప. ఈరోజు తెలుగుదేశం కార్యకర్తలు కూడా మేము ప్రశాంతంగా ఉన్నాం, మీ ఎమ్మెల్యే మీరు ఏం సంపాదించుకుని ఏం కాదు, మాకైతే అక్కర్లేదు, మా పిల్లలు మా పిల్లలు మేము గ్రామాల్లో ప్రశాంతంగా జీవిస్తున్నాం, ఇలాంటి ఎమ్మెల్యే ఈ నియోజకవర్గానికి అవసరమేని మళ్ళీ కూడా మీ తెలుగుదేశం నాయకులు నూటికి ఇరవై శాతం ఇరవై శాతం మళ్ళీ కూడా ప్రకాష్ రెడ్డిని కోరుకుంటున్నారు. నిజంగా ప్రజల్లోకి రా, ప్రజల్లో నువ్వు అడుగు ప్రశ్నలు, మేము ప్రజలు వేసి నోరు తెరిచి మేము అడుగుతాం. మేము కానీ మా వైఎస్ఆర్ కార్యకర్తలు కానీ మా ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్యే అన్నదమ్ములు కానీ నిజంగా అవినీతికి ఎక్కడన్నా పాల పని అట్లా ప్రూఫ్లు అయితే నిజంగా అంటే ఈరోజు స్వేచ్ఛను తీసుకొచ్చినాడు ప్రకాష్ రెడ్డి. ఎవరిని ఎవరినైనా విమర్శించవచ్చు, మీరు ప్రకాష్ రెడ్డిని విమర్శించవచ్చు, మేము ఎవరిని విమర్శించినా కూడా చై దాంట్లో ఎందుకు అబద్ధాలు చెప్పాల్సినంత అవసరం నియోజకవర్గంలో వాళ్ళకి లేదు. నిజంగా ప్రజల పక్షాన వాళ్ళు నిలబడి వాళ్ళు రెండు తూర్లు ఓటమి పాలై మళ్ళీ ప్రజల పక్షాన్ని నిలబడి నిజంగా ప్రజల్లో స్వేచ్ఛగా నువ్వు ఇరవై ఆరు వేల ఓట్ల పైచిలుకతో గెలిచి ప్రకాష్ రెడ్డిని ఓర్వలేక నిజంగా ఈరోజు మీరు నసనకోట కానీ నసనకోట పంచాయతీ కానీ ఎక్కడైనా సరే తీసుకో. కాబట్టి నసనకోటలో పంచాయతీలో దాదాపుగా వెంకటాపురంలో వడ్లు వడ్డు వడ్డీ గ్రామ వడ్డోళ్ళు కులాలు నూరు ఇండ్లు ఉన్నాయి నీకు వాస్తవంగా అయితే. ఈరోజు రక్షణ కవచగా వాళ్ళు వాడకుండా ఎనభై రెండు నుంచి వడ్డోళ్ళని బాగా వాడుకొని ఇబ్బందులు పెట్టి అన్ని సమస్యలకి వడ్డోళ్ళు మీకు అండగా నిలబడితే ఈరోజు లాస్ట్కి వాళ్ళని ఏం చేసినావో ఒక తూరి నూరు కుటుంబాలు ఉన్నా కూడా వాళ్ళని లాస్ట్కి రాయి కొట్టుకొని బతుకునే ఆధారులు వాళ్ళ బతుకులు వాళ్ళకి నిజిపోయినాయి. నిజంగా వాళ్ళని అభివృద్ధి చేయాలనుకుంటే నీ సొంత గ్రామంలో ఎందుకు అభివృద్ధి చేయలేకపోయినావమ్మా? ఒక్క ఎంపీటీసీ మెంబర్ కానీ వార్డు మెంబర్ కానీ ఒడ్డు కులానికి ఇచ్చినామో చెప్పు. నిజంగా వాళ్ళు చెప్తారు మా దగ్గర. నిజంగా ఈ ప్రాంతంలోనూ ఎవరిని ఎదగనీయకుండా ఆర్థికంగా డెవలప్మెంట్ కానీకోకుండా మేము తప్ప మా కులాలు తప్ప ఎవరిని ఎదగనీకోకుండా ఆలోచన తప్ప నీకు నిజమైన ఆలోచన ఎప్పుడు రాలే. నిజంగా నువ్వు గెలాలనుకుంటే ఎవరి కోసం గెలాలా? నీ తమ్ముల కోసమో, మీ ఆస్తుల కోసమో, లేదా గంగంపల్లి ఇంకో నాయకుని కోసమో, కొత్తపల్లి ఒక నాయకుని కోసమో, మీ కమ్మ కులాలకి సంబంధించిన నాయకుల కోసం నువ్వు ఎదగాలి. కానీ నువ్వు ఎమ్మెల్యే కావాలని కోరుకుంటాను. నిజంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కులాలు ఎవరు కూడా నువ్వు ఎమ్మెల్యే కావాలని ఏ రోజు కూడా కోరుకోలేదమ్మా తల్లి. నిజంగా ఇప్పటికైనా నువ్వు ఆలోచన చేయి. ప్రజలు ఈ ప్రజల పక్షాన్ని నిలబడాలనుకుంటే నువ్వు ఎప్పుడో ఈ దేశ ఈ రాష్ట్రాన్ని ఈ రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలు ఇంతవరకు దాదాపుగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రమే శాంతంగా నిశాంతంగా ఉంది. ఎక్కడే కానీ రక్తపొట్టు కూడా పడుకోకుండా కాపాడుకొని చరిత్ర ఉంది. నిజంగా రాప్తాట్లో ఫ్యాక్షన్ మళ్ళీ తీసుకురావాలంటే నువ్వు మళ్ళీ కూడా లేనిపో నువ్వు చెప్పి మాలాంటి వాళ్ళందరినీ రెచ్చగొట్టి నువ్వు చేసిన అంటే ఎస్సీ ఎస్టీలకి ఎక్కడన్నా కానీ అన్యాయం చేసింది ఇచ్చిన వీరు ఆలమూరులో కానీ తలపూరు కానీ మా వడియంపేట కానీ ఎక్కడా కానీ వాళ్ళు ఎస్సీల భూములు తీసుకొని ప్లాట్లు రద్దు చేసి ప్లాట్లు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టాను. ఈరోజు పేపర్లో ఈనాడు పేపర్లో ఎవరో ఇద్దరు ముగ్గురితో మాట్లాడి మళ్ళీ కూడా ప్రెస్ మీట్ పెట్టినావు. ఎక్కడైనా ఎస్సీలకి ఇబ్బంది పెట్టింటే నియోజకవర్గంలో ప్రకాష్ రెడ్డి మాకు ఎస్సీలు చెప్పినాడు, నియోజకవర్గంలో ఎస్సీలు మీరేం కోరుకున్నా నేను ఇచ్చే సిద్ధంగా ఉన్నాను, మీరు ముందుకు రండి, రాజకీయంగా ఎదగండి, మీరు రావండి మా పార్టీలో బాగుండని చెప్పి ప్రకాష్ రెడ్డి పదే పదే మమ్మల్ని చాలా దఫాలు అడిగినాడు. నిజంగా మా వాళ్ళు అంటే ఒకే పార్టీని అంటే ఎస్సీలు ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీలో ఉంటారు, అక్కడ రన్నాలు ఇక్కడ రన్నాలు అది మా వాళ్ళు ఉండలేక నిజంగా ప్రకాష్ రెడ్డి చెప్పిన దాన్ని మేము ఆలోచించినాం. నిజంగా ఎస్సీలు ఏమడిగినా నేను ఇచ్చే సిద్ధంగా ఉన్నానని చెప్పి పదే పదే వాళ్ళ అన్నదమ్ములు మాకు ఎస్సీలకు మంచి గౌరవాన్ని ఇచ్చినాడమ్మా. మేము ఇంతవరకు మేము ఈ స్థాయిలో ఎదిగినామంటే ఒక ప్రకాష్ రెడ్డి మాకు నిజంగా గుర్తింపు వస్తాడు. నిజంగా మా అలాంటి ఎస్సీలని ఆడనా కానీ ఎంసీపల్లిలో సర్పంచ్ చేసినావు, హనుమంతాపని పేరూరులో ఎస్సీలను సర్పంచ్ చేసినావు, కుంటిమీదలో ఎస్సీలను సర్పంచ్ చేసినావు, మాదావంలో ఎస్సీలను సర్పంచ్ చేసినావు, ఈరోజు పోలేపల్లి ఎస్సీలను సర్పంచ్ చేసినావు. మన పంచాయతీలో మన మండలంలో తీసుకుందాం. నిజంగా ఆ సర్పంచులకు ఈరోజు అన్న ఇండ్లు లేవు, వాస్తవంగా ఇండ్లు లేవు. వాళ్ళ అప్పుల్లో అప్పుల పాలతో కూరుకుపోయినారమ్మా తల్లి. నువ్వు అదే చాలు, నీ ఆ సర్పంచ్ నువ్వు చేసిన సర్పంచులు మన పంచాయతీలు ఎంత మాత్రం ఎదిగినారు, మన మండలంలో ఎంత మాత్రం అభివృద్ధి అయినారో నువ్వు అది ఉత్తరు జనాలు చెప్తే నిజంగా మా ఎస్సీ సోదరులే అంతా ఎస్సీలే ఏడు మందిని సర్పంచ్ చేస్తే ఏడు మంది కూడా ఈరోజు అంటే దీనస్థ పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. నిజంగా దాన్ని అర్థం చేసుకోకుండా నువ్వు రకరకాలుగా ఏదో ఈనాడు పేపర్ ఉంది, జ్యోతి పేపర్ ఉంది, పద్దెనిమిది అబద్ధాలు రాసేది ఆ పేపర్లు ఉన్నాయి మీ అంట లేనిపోను రాయడం ఇది మంచిది కాదమ్మా. నిజంగా కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్టేడియం వచ్చింది రెండు కోట్ల చిల్లరకి రా రామగిరిలో. దాన్ని ఏం చేసినావు తల్లి నువ్వు? ఉండే గోడకి ప్లాస్టింగ్ వేసుకొని దోపిడీ చేసిన చరిత్ర అందరికీ తెలుసు. మరి ఈరోజు అదే తెలుగుదేశం కార్యకర్తలకు ఒక ఇరవై మందికి ఇచ్చింటే వాళ్ళు ఏదో జీవనోపాధి చేసుకున్నారు మీ పార్టీ కష్టపడిన దానికి. ఈరోజు అది కూడా వాళ్ళు మీ తెలుగుదేశం వల్ల మాకు ప్రశ్నిస్తున్నారు. నిజంగా అడిగినా ఈ గోడకి రెండు కోట్ల పైసలుగా దోపిడీ చేసింది మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ రోజు సునీతమ్మని ఏం చేసినారు అడగకూడదా మీరు అని తెలుగుదేశం లీ లీడర్లనే నేను అడిగినా. నిజంగా మేము కానీ మా ఎమ్మెల్యే కానీ ఎక్కడా కానీ మీ తెలుగుదేశం లీడర్లకు ఎక్కడా కానీ ద్రోహం చేయలే. నిజంగా ఇలాంటి మానుకో తల్లి, ఎలక్షన్లో నువ్వు పో. నిజంగా నువ్వు మంచి వ్యక్తి అయితే జనాలు లేకపోయి మంచి మంచి చెప్పి పాలన చేసి నీ చేతుల ఖర్చులు ఏదైనా నువ్వు పెట్టు తల్లి. పెడితే నీకు ఏదన్నా అభివృద్ధి దశలో ఏదన్నా అభివృద్ధి చేయాలనుకుంటే చెయ్యి. ఎమ్మెల్యే గారు సొంత బోర్లు, గొర్రెలు, వ్యవసాయం గురించి, కరెంటు, పేరూరు ప్రాజెక్టు పేరూరు ప్రాజెక్టు గురించి మాట్లాడుతా తల్లి. ఇరవై ఐదు సంవత్సరాలు కంపసెట్లు పడి ఎండుకుపోయినాయి. నిజంగా కరువుతో కూడుకుపోయిన ప్రాంతం నసనకోట ప్రాంతం, పేరూరు మొత్తం డెబ్బై గ్రామాలు. నిజంగా ప్రకాష్ రెడ్డి ఆ రోజు నీళ్లు తెచ్చిన తర్వాత నాలుగు సంవత్సరాలు దాదాపుగా డెబ్బై గ్రామాల్లో నీళ్ళు వసతి కలిసిన తర్వాత ఏదో గేట్లు తుప్పు పట్టినాయి, అవి పట్టినాయి, అవి పట్టినాయి, మళ్ళీ లేనిపోని చెప్పిస్తున్నావు. సరే మా నువ్వు నువ్వు అధికారంలో ఉన్నాడు, తుప్పు పట్టినా నీకు తెలీదా? డ్యాములో నీళ్ళు లేవు నీకు తెలీదా? అంటే ప్రజలు భయాందోకారంగా తెలీదా? అంటే చంద్రబాబు నాయుడు డ్యాములోకి వస్తే నీ మొగున నీ మొగుని పేరు ఏదో కాలువ పెడితే చాలు, మా పేర్లు ఏదో ఒకటి నేమోడ్లో పడితే చాలనే ఆలోచన తప్ప ప్రజలపైన ఏమాత్రం చిత్తశుద్ధి లేదు. రామగిరి మండలాన్ని ఏదన్నా అభివృద్ధి చేద్దామన్న ఆలోచన మీకు ఏనాడు కూడా పుట్టుకురాలే. నియోజకవర్గం ఈరోజు ఏంది అభివృద్ధి చేస్తావమ్మా, ఎప్పుడు గెలుస్తావు, ఎప్పుడు అభివృద్ధి చేస్తావు? నిజంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గెలుస్తాను లేనిపోను అని చెప్పుకుంటున్నావు, కడిగిలా ముత్యంలా బయటకు వచ్చినాడని చెప్పి ఒక పెద్ద మనిషిని లోన్ వేయాలంటే నిజంగా కోర్టు కానీ పోలీసు కానీ ఏదన్నా కానీ నిజంగా ఏ పెద్ద మనిషికైనా ఏదన్నా ఒకటి ఖచ్చితంగా ప్రూఫ్ అయితేనే ఆ మనిషి పైన ఏదైనా కేసు కడతారు. అనవసరంగా జగన్మోహన్ రెడ్డికో మా ఎమ్మెల్యే గారికో మాకో ఏదో చంద్రబాబు లోన్కి వేస్తే మాకు వచ్చే లాభాలు ఏమో తల్లి. ఎవరన్నా కానీ తప్పు చేస్తే తప్పును తప్పతీరుగా కోర్టు కానీ న్యాయస్థానంగా తీసుకుంటుంది. నిజంగా ఇలాంటి ఆరోపణలు మానుకో. నిజంగా దీని విషయంలో ప్రకాష్ రెడ్డి విషయంలో మేము రామగిరిలో కానీ చెన్నే కొత్తపల్లి నియోజకవర్గంలో ఎక్కడైనా కూడా మేము ఎస్సీ బీసీలు అందరూ కలుస్తాం. మా వాళ్ళు అవినీతి పరులు ఏడన్నా తేలితే మేము ప్రజా కూడా సిద్ధం. మీ పక్కన కూడా పంపి ఎస్సీ ఎస్టీ బీసీలనే పంపు, లేదంటే మీరు దిగండి, మీరు రాండి, మీ దగ్గర ఉండే నాయకులందరినీ పంపి వాస్తవాలు ఏదో మేము చెప్తాం, మీరు చెప్పండి. అలాంటివి ఏదైనా చేస్తే మా వాళ్ళ తరపున మేము ఎప్పుడైనా నియోజకవర్గం ప్రజలకు మేము శపామని చెప్తాం. నిజంగా మా ప్రాంతంలో నియోజకవర్గంలో దాదాపుగా మళ్ళీ కూడా ముప్పై వేల మెజార్టీతో ప్రకాష్ రెడ్డి కొలుతాడని గెలుస్తాడని ప్రజలు కూడా అభిప్రాయాలతో ఉన్నారు. నిజంగా ఈ ఓటమిని మీతో కాదు ఆపలేరు, ఆపు ఆపుపోరు. కాబట్టి నిజంగా లేనిపోని జనాలు ఎందుకు చెప్పుకుంటున్నారు, మీకు రెండు టికెట్లు అవుతారని చెప్పుకుంటున్నారు. నిజంగా మీరు రాప్తాటింటి పార్థసారథికి ఎంపీ టికెట్ ఇచ్చిన తర్వాత పార్థసారథిని అడ్డం పెట్టుకొని ఎమ్మెల్యే క్రాస్ ఓట్లు చేసుకొని ఏదో రకంగా ఎమ్మెల్యే కావాలనే తప్పని తప్ప నిజంగా ప్రజల్లో మీరు మేము చేసినాము మేమే చెప్పుకొని మా ఓట్లు అడిగే హక్కు మీకు లేదు. నిజంగా మీ రాజకీయ తెగలని విధులు గమనిస్తున్నారు. నిజంగా అలాంటివి తప్పుడు స్టేట్మెంట్లు కానీ ఆ రకంగా ప్రేరణలు పెట్టుకోవడం చేయడం మంచిది కాదమ్మా. నీకు ఇంతటితో మానుకో, ఇది పద్ధతి కాదు. మేము ఎప్పుడైనా కూడా ప్రజాకోర్టులో సవాళ్ళకి సిద్ధమే. అవినీతికి ఆరోపణలు మా వాళ్ళ పైన మేము కానీ మా ఎమ్మెల్యేల పైన ఏదైనా చేస్తే మేము సహించే ప్రసక్తి అయితే ఉండదు. నిజంగా వార్తాపత్రికలు మాకు కూడా లైవ్ ఉంది, ఇంటెలిజెన్స్ ఉంది, మేధావులు ఉన్నారు, పెద్ద పెద్ద గమనించే అందరూ ఉన్నారు. ఎక్కడ ఎవరు అబద్ధాలు చెప్పినా ప్రజాస్వామ్యం ఖచ్చితంగా గుర్తింటుందని చెప్పి ఈ సభాముఖాన్ని చేసుకుంటూ వినియోగించుకుంటున్నాను.